చూడటానికి కలర్ చాలా బాగుంది కదా? అవునండి, ఇదేంటంటే జ్ఞాపక శక్తిని పెంచే ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు. ఇది పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. చదువుకునే పిల్లల్లో మతిమరుపుని పోగొడుతుందన్నమాట. పిల్లలనే కాదు, దీన్ని ఎవరైనా తాగొచ్చు. ఇది మన జీర్ణక్రియని కూడా మెరుగుపరుస్తుంది. బ్లడ్ ప్రెషర్ ఇంకా థైరాయిడ్ని కూడా కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. చర్మ సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో ఎన్నో ప్రయోజనాలున్న శంకు పువ్వుతో టీ ఎలా ప్రిపేర్ చేసుకొని తాగాలో చూద్దాము. ఇది టీ లాగానే తాగాల్సిన అవసరం లేదు, చల్లగా కూడా తాగేసేయచ్చు. దీనికోసం నేను ఒక నిమ్మకాయ, ఒక పది వరకు శంకు పూలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము గ్లాసులలో వేసేసుకొని వీటిలో వేడి వాటర్ వేసేయడమే. దీన్ని మరిగించాల్సిన అవసరం కూడా లేదు. వేడి నీళ్ళు పోయంగానే ఈ శంకు పూలలో ఉన్న కలర్ అంతా కూడా మీకు ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా వచ్చేస్తాయన్నమాట వాటర్లోకి. నెక్స్ట్ మనము ఈ పూలనంతా కూడా తీసేసి ఇలాగే తాగేసేయచ్చు చల్లారాక. ఇంకా టేస్టీగా తాగాలనుకునే వాళ్ళు దీంట్లో కొద్దిగా హనీ, కొంచెం నిమ్మరసం వేసేసుకొని తాగేసేయచ్చు. అయితే హనీ నేను ఒక దాంట్లో వేశాను, ఇంకో దాంట్లో హనీ ప్లస్ నిమ్మరసం వేశాను. ఇందులో హనీ వేశాక ఒక కలర్, నిమ్మరసం హనీ రెండు వేశాక ఇంకో కలర్ వచ్చాయన్నమాట. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ శంకు పువ్వు డ్రింక్ని వారానికి ఒకసారి కానీ లేదంటే పది రోజులకు ఒకసారి కానీ తాగేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please subscribe to my channel.